వైసీపీ హయాంలో ముస్లింలకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు మాజీ ఎమ్మెల్సీ Mohammad Iqbal. అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఏర్పాటు చేసిన మైనారిటీ నాయకుల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. రాయచోటిలో మైనారిటీ రెసిడెన్షియల్ పాఠశాలకు వచ్చిన నిధులు తప్పుదోవ పట్టించారని ఆరోపించారు. ఇప్పుడు తమపై కపట ప్రేమ చూపిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మైనారిటీల రిజర్వేషన్లపై చంద్రబాబు హామీ ఇచ్చారని, వచ్చే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులైన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
ఇన్ని రోజులు మీరు డబ్బుతో నడిపారు. నేను ఇప్పుడే మదనపల్లి వెళ్ళొచ్చాను. అక్కడ ఎస్సీ కమ్యూనిటీ మీటింగ్ కూడా నేను ఒకటి అయ్యాను. వాళ్ళు చెప్తున్నారు, మా 2000 ఎకరాలు ఇక్కడ చుట్టుపక్కల ఆక్రమించుకున్నారు, నా కొన్ని ఎకరాలు నువ్వు ఇస్తావా లేదా అని దౌర్జన్యాలు చేశారు, కబ్జాలు చేశారు, లేకపోతే హింసాయుత కార్యక్రమాలు చేశారు. తర్వాత మొత్తం ఇసుక వ్యాపారం అంతా మరి వీళ్ళు లేదనవచ్చు, కానీ వీళ్ళ హస్తం ఉందని అక్కడ ఆరోపణలు, లిక్కర్ ఆరోపణలు ఏ విధంగా పోతున్నది, ఇసుకలు టన్నులు టన్నులు పక్క రాష్ట్రానికి 30,000 ఒక టిప్పర్ పోతున్నదని, ఈ విధంగా డబ్బుతో రాజకీయం చేయవచ్చు, ఎవరినైనా కొనవచ్చు అనే తత్వంతో వాళ్ళు పోతున్నారు. ప్రజలు ఇప్పుడు జాగృతులయ్యారు. ఇప్పుడు మంచి వాళ్లకు ఓటు వేసే సంస్కృతి ఇప్పుడు వచ్చింది. ఖచ్చితంగా రాంప్రసాద్ రెడ్డి గారు అందుబాటులో ఉండే వ్యక్తి. కిరణ్ కుమార్ రెడ్డి అందరి పట్ల ఆయన కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక లౌకికవాదం, అందరి పట్ల ప్రేమ ఉన్న వ్యక్తి. కబ్జాలు, దందాలు, ఇసుక మాఫియా, లిక్కర్లు ఇవన్నీ దూరంగా ఉండే వ్యక్తి. అటువంటి వ్యక్తులను ప్రోత్సహిస్తే అందరూ ముస్లింలే కాదు.